మీరు ఎప్పుడైనా మిస్ వరల్డ్ అనే ప్రపంచ సిద్ధాంత అందాల పోటీల గురించి విన్నారా? ఈ పోటీ 1951లో ప్రారంభమైంది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఒక దేశానికి చెందిన యువతి మిస్ వరల్డ్ కిరీటాన్ని గెలుచుకుంటూ వస్తుంది. భారతదేశం కూడా ఈ పోటీలో చాలా గొప్పగా గుర్తింపు తెచ్చుకుంది. మొత్తం 6 మంది భారతీయ మహిళలు ఇప్పటివరకు మిస్ వరల్డ్ కిరీటాన్ని గెలిచారు. మొదటిసారిగా 1966లో రితి ఫాతిమా అనే భారతీయ వైద్యురాలు మిస్ వరల్డ్ అవడం ద్వారా చరిత్ర సృష్టించారు. ఆమె ప్రపంచంలో మిస్ వరల్డ్ టైటిల్ గెలుచుకున్న తొలి ఆసియా మహిళగా నిలిచారు. 1994లో ఐశ్వర్యరాయ్, 1997లో డయానా హేడెన్, 1999లో యుక్తా ముక్తి, 2000లో ప్రియాంక చోప్రా, 2017లో మానుషీ చిల్లర్ వారు ఈ ప్రతిష్టాత్మక టైటిల్ గెలుచుకుని భారతదేశాన్ని గర్వపడేలా చేశారు. ప్రపంచంలో టైటిల్ ఎక్కువసార్లు గెలుచుకున్న దేశం ఏంటో తెలుసా? వెనిజులా. మొత్తం 6 సార్లు మిస్ వరల్డ్ టైటిల్ 2025 సంవత్సరంలో పోటీలో నందిని గుప్తా గారు పోటీ పడ్డారు. కానీ థాయిలాండ్ చెందిన పాల్ సుచేత చౌదశ్రీ గారు విన్నర్గా నిలిచారు.